Welcome to Mega nine box office. Victory Venkatesh సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ఎంతటి సంచలన విజయం సాధించాడో తెలిసిందే. కానీ విని ఎరుగని విధంగా మూడు వందల కోట్లు కలెక్ట్ చేసి నిర్మాతకు భారీగా లాభాలు అందించింది ఈ మూవీ. ఇక ఈ సినిమాతో వెంకీ ప్లానింగ్ మారింది. తర్వాత ఎలాంటి సినిమా చేయాలి అనే విషయంలో ఆలోచనలో పడ్డాడు. సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ కు ముందు ఓకే చేసిన కథల్ని పక్కన పెట్టేశాడని తెలిసిందే. వెంకీ నెక్స్ట్ మూవీ డైరెక్టర్ ఇతనే అంటూ కొంతమంది దర్శకుల పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. కానీ ఏది ఫైనల్ కాలేదని టాక్ వినిపిస్తుంది. అయితే ఇప్పుడు డైనమిక్ డైరెక్టర్ V V Vinayak తో వెంకీ మూవీ ఫిక్స్ అంటూ ప్రచారం జరుగుతుంది. ఇది నిజమేనా చూద్దాం. Venkatesh తో సినిమా చేసేందుకు విమల్ కృష్ణ ఎప్పటి నుంచో కథ రెడీ చేస్తున్నాడు. ఈ కథకు ఒకప్పుడు ఓకే చెప్పినా ఇప్పుడు నో చెప్పారని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. అలాగే ఈ మధ్య వెంకీ అట్లూరి కథ రెడీ చేసి వినిపించాడు. కానీ ఆ కథకు కూడా సున్నితంగా నో చెప్పాడట వెంకీ. తరుణ్ భాస్కర్ అయితే Venkatesh తో సినిమా చేయడం కోసం గత కొన్నేళ్లుగా కథపై కుస్తీ పట్టినప్పటికీ సెట్ కాలేదు. అందుకే ఇక లాభం లేదనుకున్నాడో ఏమో, కానీ వేరే ప్రయత్నాల్లో ఉన్నాడు. స్టైలిష్ డైరెక్టర్ సురేందర్ రెడ్డి కూడా వెంకీ కోసం కథ రెడీ చేస్తున్నాడు. అయితే ఇది యాక్షన్ మూవీ అని, ఇందులో మార్పులు చేర్పులు చేస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే వెంకీ కోసం డైనమిక్ డైరెక్టర్ V V Vinayak ఓ యాక్షన్ తో ఉండే ఫ్యామిలీ స్టోరీ రెడీ చేస్తున్నాడట. వెంకీ వినాయక్ ఈ ఇద్దరి కాంబోలో లక్ష్మి అనే సినిమా రావటం, ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అప్పట్లో పెద్ద సక్సెస్ సాధించడం జరిగింది. ఇప్పుడు ఈ క్రేజీ కాంబోలో మూవీ రానుందని టాక్ వినిపిస్తుంది. గత కొంతకాలంగా వినాయక్ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల సినిమాలకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డారు. మళ్లీ సినిమాల్లో బిజీ అవ్వాలి అనుకుంటున్నారు. చిరుతో సినిమా చేయాలని గతంలో కథ రెడీ చేశారు, కానీ సెట్ కాలేదు. ఇప్పుడు వెంకీ కోసం కథ రెడీ చేస్తున్నారని సమాచారం. మరి లక్ష్మీ కాంబో మళ్లీ సెట్ అవుతుందేమో చూడాలి.